హాయ్, హలో, నమస్తే. నేను మీ Anusha Krishna. Welcome back to our channel. ఈరోజు స్టోరీ వచ్చేసి విధి కలిపిన ప్రేమికులు పార్ట్ ఫోర్టీన్. శ్రీకర్తో మాట్లాడుతూ కార్ డ్రైవ్ చేస్తున్నాడు నవి. ఏంటి శ్రీకర్, ఏం మాట్లాడుతున్నావు? డాడ్కి జరిగింది యాక్సిడెంట్ కాదా? అటెంప్ట్ టు మర్డరా? ఎవరు చేశారు? ఎందుకు చేశారు అని ప్రశ్నలు వేస్తూ ఉంటే, hold on Navi, let me tell the details. మీ కంపెనీలో యూనియన్ లీడర్ ఉన్నాడు కదా, అశోక్ అని, వాడు ఇదంతా చేసింది. జీతాలు పెంచాలి అని వర్కర్స్ అందరినీ రెచ్చగొట్టి స్ట్రైక్ చేపించాడు. అంకుల్ వచ్చి మీకు ఇప్పుడు ఇస్తుంది మ్యాక్సిమం పే స్కేల్, ఇంకా పెంచాలి అంటే పాసిబుల్ అవ్వదు. మీరు ఇంతగా అడుగుతున్నారు కాబట్టి నెక్స్ట్ ఫెస్టివల్కి బోనస్ ఇస్తాను అని చెప్పి వర్కర్స్ అందరినీ కన్విన్స్ చేశారు. కానీ ఆ అశోక్ వినకుండా గొడవ చేశాడు. ఇక అంకుల్ చేసేదేమీ లేక అశోక్ని యూనియన్ లీడర్గా తీసేసి మళ్ళీ ఎలక్షన్స్ పెడతాను, ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు పార్టిసిపేట్ చేయండి అని చెప్పారు. వర్కర్స్ అందరూ కూడా అంకుల్కే సపోర్ట్ చేశారు. అది జీర్ణించుకోలేని అశోక్ లారీ తీసుకొచ్చి అంకుల్ కార్ని హిట్ చేశాడు అన్నాడు శ్రీకర్. శ్రీకర్ చెప్పింది విని రైట్ హ్యాండ్ పిడికిలితో స్టీరింగ్ని బలంగా గుద్ది, డామెడ్, ఇప్పుడు వాడు ఎక్కడ ఉన్నాడు, దొరికాడా అన్నాడు నవేంద్ర. లేదురా, వాడి ఫ్రెండ్ని పట్టుకుంటే ఈ విషయాలన్నీ తెలిసాయి. వాడు అబ్స్కాండ్లో ఉన్నాడు. అన్ని పోలీస్ స్టేషన్స్కి ఇన్ఫర్మేషన్ పాస్ చేశాను. స్టిల్ ట్రయింగ్, బట్ కన్ఫర్మ్గా దొరుకుతాడు. బయలుదేరావా అన్నాడు Srikar. I'm on my way, నువ్వు అమ్మ దగ్గరికి వెళ్ళు, జాగ్రత్త అన్నాడు Navi. I will take care her. Okay then, bye అని చెప్పేసి కాల్ కట్ చేశాడు శ్రీకర్. తనకి ఉన్న టెన్షన్లో అమ్ములు సంగతి గుర్తే లేదు నవేంద్రకి. ఆ టెన్షన్లోనే స్పీడ్గా కార్ డ్రైవ్ చేసుకొని ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఫ్లైట్లో చెన్నైలో ల్యాండ్ అయ్యాడు. ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళ నాన్నగారిని చూసి జానకి గారిని టెన్షన్ పడొద్దు అని చెప్పి ఆమెకి ఎమోషనల్ సపోర్ట్ ఇచ్చి త్రిలోక్ గారి కండిషన్ గురించి డాక్టర్స్తో మాట్లాడి ప్రాబ్లం ఏమీ లేదు, he will be all right అని డాక్టర్స్ చెప్పడంతో కొంచెం రిలీఫ్ అయ్యి జానకి గారిని చూసుకోవడానికి ఒకరిని హాస్పిటల్లో పెట్టి శ్రీకర్ని తీసుకుని అశోక్ని వెతకడానికి బయటికి వచ్చాడు నవి.
నవి శ్రీకర్ ఇద్దరూ కారులో కూర్చొని అశోక్ కామరాజర్ పోర్ట్ దగ్గర చిన్న హోటల్లో చెక్ ఇన్ చేసినట్టు అక్కడి పోలీసులు ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో ఆ హోటల్కి బయలుదేరారు శ్రీకర్ అండ్ నవేంద్ర. అశోక్కి నీ గురించి పోలీసులకి తెలిసిపోయింది, వీడెవడో చైర్మన్ కొడుకు ఫ్రెండ్ అంట, ఈ పోలీసోడొచ్చి నన్ను నాలుగు పీకాడు, నొప్పులకి తట్టుకోలేక తప్పక జరిగిందంతా చెప్పాల్సి వచ్చింది. ఎందుకు యాక్సిడెంట్ చేశామో చెప్పాను కానీ నువ్వు ఎక్కడ ఉన్నావో చెప్పలేదు. అక్కడి నుంచి వేరే చోటుకు వెళ్ళు, నీ పైన నిఘా ఉంది అని అశోక్ ఫ్రెండ్ ఫోన్ చేసి చెప్పడంతో పేరుంబాకం లేక్ పక్కన చిన్న గుడిసె లాంటి దాంట్లో ఉన్న అశోక్ కామరాజర్ పోర్ట్ పక్కన తన ఫ్రెండ్ చిన్న హోటల్ ఉంటే అందులో అయితే సేఫ్, ఏమన్నా అయితే తన ఫ్రెండ్ మేనేజ్ చేస్తాడని ఆ హోటల్కి వెళ్ళి అక్కడ దాక్కున్నాడు. కానీ అదే హోటల్ ఎదురుగా పిక్ పాకెటర్స్ కోసం మఫ్టీలో తిరుగుతున్న శ్రీకర్ సబార్డినేట్ అయిన వంశీ కంటపడ్డాడు. వంశీ అశోక్ని చూసి ఫాలో అవుతూ ఆ హోటల్ లొకేషన్ శ్రీకర్కి షేర్ చేసి అశోక్ మూవ్స్ అన్నీ ఆన్ కాల్లో శ్రీకర్ నవీకి minute to minute information pass చేయసాగాడు వంశీ. వంశీ లొకేషన్ సెండ్ చేసిన ఫార్టీ ఫైవ్ మినిట్స్కి హోటల్ ఉన్న స్పాట్కి చేరుకున్నారు నవి శ్రీకర్. హోటల్ దగ్గర దిగి వంశీని అలర్ట్గా ఉండమని చెప్పి Vamshi already Ashok room number చెప్పి ఉండటంతో రిసెప్షన్తో పని లేకుండా డైరెక్ట్గా లిఫ్ట్లోకి వెళ్ళి థర్డ్ ఫ్లోర్ బటన్ని ప్రెస్ చేసి థర్డ్ ఫ్లోర్లో లిఫ్ట్ ఆగగానే వాళ్ళ కోసమే ఎదురు చూస్తున్న వంశీ అశోక్ రూమ్ నెంబర్ చెప్పగానే ముగ్గురు కలిసి ఆ రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ నాక్ చేశారు. బిర్యానీ తెప్పించుకుని ఆత్రంగా బిర్యానీ తింటున్న అశోక్కి డోర్ ఎవరో నాక్ చేస్తుండడంతో ఎవరు వచ్చారా అని ఫస్ట్ భయపడి మళ్ళీ నా ఫ్రెండ్ హోటల్ ముందు నా దగ్గరికి రావాలంటే రిసెప్షన్ దాటుకొనే రావాలి, అక్కడ వాడు ఆ ఛాన్స్ ఇవ్వడు కాబట్టి ఏ రూమ్ సర్వీస్ వాళ్ళు అయ్యుంటారు, భయపడనవసరం లేదు అశోక్ అని తనకు తానే ధైర్యం చెప్పుకుని చిన్నగా డోర్ తీస్తున్న సౌండ్ కూడా రాకుండా మెల్లిగా కొంచెం డోర్ ఓపెన్ చేసి ఆ సందులోంచి చూశాడు. బయట ఎవ్వరూ కనిపించలేదు. కనిపించట్లేదు అని డోర్ మొత్తం తీసి అక్కడ కనిపించిన దృశ్యాన్ని చూసి కంగు తిన్నాడు. డోర్ తీయగానే మధ్యలో Navi cream colour shirt, black formal pant, shirt in చేసి లెఫ్ట్ హ్యాండ్లో బ్లాక్ కోట్ పట్టుకుని రైట్ హ్యాండ్తో లెఫ్ట్ హ్యాండ్కి పెట్టుకున్న వాచ్ని రివర్స్ చేస్తూ కోపంగా కాల్ చేసేలా చూస్తూ ఉన్నాడు అశోక్ వైపు. నవీకి ఇరువైపులా శ్రీకర్, వంశీ ఉన్నారు. వాళ్ళ ముగ్గురిని చూసి విండోలోంచి దూకి పారిపోబోయాడు అశోక్. కానీ నవి ఫాస్ట్గా రియాక్ట్ అయ్యి అశోక్ కుడి చేయి వెనక్కి మెలితిప్పి కడుపులో ఒక పంచ్ ఇచ్చాడు నవి. కడుపులో గట్టిగా తగలడంతో అమ్మా అంటూ అశోక్ కింద పడ్డాడు. పది సెకండ్ల తర్వాత మళ్ళీ లేచి తన పాకెట్లో ఉన్న కత్తిని తీసుకొని పొడవాలని నవి వైపు వస్తుంటే శ్రీకర్, వంశీ అశోక్ని ఆపాలని కొంచెం ముందుకు రావడంతో వద్దు అని కళ్ళతోనే సైగ చేసి అశోక్ కత్తి పట్టుకున్న చేతి మణికట్టు ఒక చేత్తో బలంగా పట్టుకొని మెలితిప్పుతూ ఇంకో చేత్తో అశోక్ కాలర్ పట్టుకొని రైట్ లెగ్తో రెండు స్టా రెండుసార్లు స్టమక్లో గట్టిగా తన్ని అశోక్ నొప్పికి విలవిలలాడుతుంటే అతని నెక్ బెండ్ చేసి కింద ఫ్లోర్కి ఆనించి పక్కనే చైర్లో క్రాస్ లెగ్స్ వేసుకొని అశోక్ నెక్ మీద ఒక కాలు వేసి అదుముతూ ఏరా పెయిన్గా ఉందా అంటూ కిల్లింగ్ లుక్స్తో అశోక్ని చూస్తూ అన్నాడు నవి. ప్లీజ్ వదిలేయండి సార్, తెలియక చేశాను, ఇంకోసారి మీ కంపెనీ వైపు కన్నెత్తి కూడా చూడను అంటూ రెండు చేతులతో దండం పెట్టి వేడుకున్నాడు అశోక్. ఒక ప్రాణాన్ని తీయాలని చూసి మళ్ళీ తెలియక చేశాను అంటావేంట్రా? మా డాడ్ ప్రాణాల్ని తీయాలని చూసిన నీకు ఈ భూమి మీద బతికే హక్కు లేదు. నేను అనుకుంటే ఈ క్షణం నిన్నిక్కడే నాలుగో కంటికి తెలియకుండా పాతేయగలను. నువ్వు ఎన్ని వెధవ పనులు చేసినా నీ మీదే ఆధారపడి ఒక ఫ్యామిలీ ఉంటుంది అని ఆలోచిస్తున్నా అంటూ శ్రీకర్ వైపు చూశాడు నవి. నవి చూపు అర్థం చేసుకున్న శ్రీకర్, ఫైవ్ మినిట్స్ టైం ఇవ్వు నవి, డీటెయిల్స్ అన్నీ నీ ముందు పెడతాను అంటూ తన ఫోన్ తీసుకొని ఎవరికో ఫోన్ చేసి ఒక త్రీ మినిట్స్ మాట్లాడి వంశీ వైపు చూసి, నీకు ఒక అడ్రస్ సెండ్ చేశాను, అక్కడ కొంతమంది కొందరికి కావాల్సిన వాళ్ళు ఉన్నారు, నువ్వు వెళ్ళి తీసుకురా అన్నాడు శ్రీకర్. కావాల్సిన వాళ్ళు అనే పదాన్ని ఒత్తి పలుకుతూ. శ్రీకర్ కావాల్సిన వాళ్ళు అనడంతో అశోక్కి గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. వాళ్ళు వస్తే కన్ఫర్మ్గా నా చావు కన్ఫర్మ్ అన్ అని భయంతో గుటకలు మింగుతున్నాడు అశోక్. అశోక్ భయం అర్థమైన నవి కార్నర్ ఈవిల్ స్మైల్తో అశోక్నే చూస్తున్నాడు. సరిగ్గా అర్ధగంట తర్వాత ఒక అమ్మాయిని, ఆ అమ్మాయితో పాటు ఒక ముసలామె, ఇంకా రెండు సంవత్సరాల బాబుని వెంట పెట్టుకొని వచ్చాడు వంశీ.
ఆ అమ్మాయి అశోక్ని అసహ్యంగా చూస్తూ ముఖం తిప్పేసుకుంది. ముసలావిడ నవేంద్రకి దండం పెడుతూ, వీడికి మాకు ఎటువంటి సంబంధం లేదు బాబు, దయచేసి మమ్మల్ని వదిలేయండి. వీడు వెధవ అని తెలుసు, ఏం చేశాడు అని అడగను. మీరు ఇంటి దాకా వచ్చారంటేనే అర్థమవుతుంది చేయకూడనిది ఏదో చేశాడని. వీడు దేనికి పనికిరాని వెధవ అయినా చిన్న కాన్వెంట్లో టీచర్గా పనిచేస్తూ మమ్మల్ని పోషిస్తుంది బాబు నా కోడలు. ఈరోజు వీడి వల్ల ఇల్లు స్కూల్ తప్ప ఏమీ తెలియని నా కోడలు మీ ముందు దోషిగా నిలబడింది అంటూ కన్నీరు పెట్టుకుంది అశోక్ వాళ్ళమ్మ సావిత్రి. అయ్యో అమ్మ, నా తల్లి లాంటి వారు మీరు, మీరు నాకు దండం పెట్టడం ఏంటి అంటూ చైర్లోంచి లేచి సావిత్రి చేయి పట్టుకుని ఆ చైర్లో కూర్చోబెట్టి ఆమె కాళ్ళ దగ్గర నవ్వి కూర్చొని ఆమె చేతులు తీసుకొని నవ్వి తన తలపైన పెట్టుకుని, అమ్మలు ఎప్పుడూ ఆశీర్వదించాలి కానీ దండం పెట్టకూడదు. మీ కొడుకు మా నాన్న ప్రాణాలు తీయాలనుకున్నాడు. మీరు నాకు ఏం న్యాయం చేస్తారో తెలుసుకుందామని మిమ్మల్ని ఇక్కడికి తీసుకురమ్మన్నాను. అంతేకాని మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలన్న ఉద్దేశంతో కాదమ్మా. మిమ్మల్ని ఇబ్బంది పెట్టుంటే నన్ను క్షమించండి అని సావిత్రితో చెప్పి అశోక్ భార్య కవిత దగ్గరికి వచ్చి కవిత చంకలో ఉన్న చక్రీని తీసుకుని ఎత్తుకుని, నిన్ను ఇబ్బంది పెట్టుంటే క్షమించమ్మా అన్నాడు కవితతో. విన్నారు కదా, ఇది ఇవాల్టి విధి కలిపిన ప్రేమికులు స్టోరీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. The next వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు keep smiling. This is Anusha Krishna signing off.